విద్యుత్తు ఉద్యమ అమరవీరులకు CPM నాయకులు ఘన నివాళులు అర్పించారు. గోదావరిఖని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగినటువంటి కార్యక్రమం సందర్భంగా CPM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ విద్యుత్తు ప్రైవేటీకరణ, ఛార్జీల పెరుగుదలకు వ్యతిరేకంగా 25 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఉద్యమం వల్లనే ఇప్పటికీ విద్యుత్తు రంగం ప్రభుత్వ ఆధీనంలోనే ఉందని అన్నారు. ఆనాటి పోరాట ఫలితంగానే వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్తు లభిస్తుందని చెప్పారు. కాలక్రమంలో దళిత, గిరిజన, బలహీన వర్గాలకు సబ్సిడీ ధరకు విద్యుత్తు లభిస్తుందని, మధ్యతరగతి ప్రజలకు కూడా అందుబాటులోకి కరెంటు ఛార్జీలు ఉన్నాయని తెలిపారు. ఆనాటి ప్రభుత్వం ఈ ఉద్యమాన్ని రక్తసిక్తం చేసి రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వాముల మరణాలను బలికుందని ఆవేదన వ్యక్తం చేశారు. తుపాకీ తూటాలు శరీరంలోకి దూసుకుపోయి సుమారు 30 మంది తీవ్రంగా గాయపడ్డారని గుర్తు చేశారు. పోరాట యోధులు అందించిన స్ఫూర్తి ఫలితంగానే పాలకుల నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
విధానాలకు తలొగ్గి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2000 సంవత్సరంలో అప్పుడు పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచడం కోసం ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం కనుక జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద అధికంగా విద్యుత్ భారాలు పడతాయనే ఉద్దేశంతో CPM party అదేవిధంగా ఇతర వామపక్ష పార్టీలను కలుపుకొని పెద్ద మొత్తంలో బషీర్బాగ్లో ఉద్యమం చేసినటువంటి సందర్భం ఉంది. ఆ సందర్భంలో ఆ ఉద్యమాన్ని అణగదొక్కడం కోసం చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల కుట్రలు కుతంత్రాలు పన్ని చివరికి పోలీసుల కాల్పులకు కూడా వెనకాడకుండా పోలీసుల కాల్పులు ఆ ర్యాలీ మీద జరిగినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ముగ్గురు వ్యక్తులు బాలకృష్ణ అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణలు, వీళ్ళ ముగ్గురు అప్పుడున్నటువంటి తుపాకీ తూటాలకు బలైపోయినటువంటి పరిస్థితి ఉంది. వారు ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంపుకు నిరసిస్తూ జరిగినటువంటి కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఛార్జీలు పెంచడం కోసం సాహసించినటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు దుందుడుకుగా నాటి ప్రపంచ బ్యాంకు విధానాలను ఈరోజు కొనసాగించడం కోసం కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ఏదైతే విద్యుత్ ఛార్జీలు ఇప్పటికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా 2020లో కూడా విద్యుత్ చట్ట సవరణ చేసి రాష్ట్రాల మీద, రాష్ట్ర ప్రజల మీద అధిక మొత్తంలో భారాలు వేయడం కోసం కూడా ఈరోజు మన ప్రభుత్వాలు కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక విధాలుగా ప్రజలు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నష్టాలకు ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వాలు వాళ్ళు ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గడమే అని చెప్పేసి CPM పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. 2000 సంవత్సరంలో జరిగినటువంటి విద్యుత్ పోరాట ఫలితంగా ఇప్పటికీ ఉన్నటువంటి ప్రజలు కాస్తో కూస్తో ఆర్థికంగా భారాలు తగ్గించుకున్న ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మాత్రం ఏదే విధంగా ఆ సంస్కరణలు కొనసాగించడం కోసం పనిచేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఏదైతే ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గి సామాన్యమైనటువంటి ప్రజల మీద ఆర్థిక భారాలు మోపాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయో ఆ ప్రయత్నాలను మానుకోవాలని చెప్పేసి CPM పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం.
కార్యక్రమంలో సిపిఎం నాయకులు మహేశ్వరి, భిక్షపతి, శైలజ, మెండ శ్రీనివాస్, మేదరి సారయ్య, భాగ్యలక్ష్మి, ఆసరి మహేష్, ఆరపల్లి రాజమౌళి, నంది నారాయణ, అనుష, సృజన, క్రాంతికుమార్, భాస్కర్ తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.